Hi guys, welcome to the channel. వస్తుందా? గాయస్, ఈ గేమ్లో అయితే మనం డిఫరెన్సెస్ కనిపెట్టాలి. వాయిస్ వస్తుంది కదా? హలో గాయస్, వాయిస్ వస్తుంది కదా? ఓకే, డిఫరెన్స్ ఇక్కడ బుక్ అనుకుంటే ఏదో చదువుతున్నాడు పేపర్ మీద. ఇక్కడైతే రెడ్ కలర్ లో లేబుల్ ఏదో లేదు. ఓకే, ఒకటైతే కనిపెట్టేసాం. నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి. పైన అయితే అన్ని పింకే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ డ్రాయర్ అయితే ఉంది కదా, ఈ డ్రాయర్ డ్రాయరే కదా గైస్ ఇది. ఓకే, ఏదో ఒకటిలేండి, మనం ఎక్కువ మాట్లాడకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెండు అయితే ఉన్నాయి, అవి ఎక్కడున్నాయో వెతకాలి. అండ్ మీకు కానీ కనిపిస్తే నాకు చెప్పండి ఎక్కడ ఉన్నాయి. హెయిర్ స్టైలా, బుక్కా, కళ్ళ? Guys difference, what is the difference? ఇక్కడైతే హెయిర్ హెయిర్ ఒకటి గైస్. నెక్స్ట్ ఇంకా ఎక్కడంటే ఇంకోటి ఏముంది, ఇంకా ఒకే ఒకటి చూద్దాం అది ఎక్కడ ఉంది అన్నది డిఫరెన్స్. స్కై సేమే అంటారా? నాకైతే సేమ్గానే అనిపిస్తుంది స్కై. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా లేదా చెప్పండి. డిఫరెన్స్ ఎక్కడ ఉందిరా, నాకైతే ఎక్కడ కనిపించడం లేదు. అరే ఇక్కడ ఐస్ క్రీమ్ సేమ్, సేమ్, ఇక్కడ ఐస్ క్రీమ్స్ అనే కదా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్కై సరిగ్గా చూస్తే స్కై కూడా సేమ్గానే ఉంది, అందులో ఏం లేదు పెద్ద డిఫరెన్స్. ఓకే, ఎక్కడ ఉన్నాయి? ఇంకా ఒక్కొక్క డిఫరెన్స్ గైస్ నాకైతే కనిపించడం లేదు. ఎక్కడ ఉందో చెప్పండి గాయస్. ఒక్కసారి స్ట్రీమ్ చూసారు లైక్ అయితే చేసుకోండి, మంచి బూస్ట్ అయితే వస్తుంది. ఆర్ఎల్ లెవెల్ టూలోనే నాకైతే కనిపించడం లేదు.
అరే కొన్ని అంకమ్మ ఇక్కడ మన హెల్త్ కూడా తగ్గుతుంది. కింద అయితే ఇచ్చాడు, నేను చూడలేదు. ఓకే, మరి మీకైతే ఫిఫ్త్ డిఫరెన్స్ ఎక్కడైనా కనిపిస్తే కనుక చెప్పండి. నాకైతే ఎక్కడ కనిపించడం లేదు. ఎక్కడుంది? హింట్ తీసుకోమంటారా లేదా మీరైతే చెప్పాలి ఎక్కడున్నది అన్నది. అప్పుడు ఈజీగా అయితే అవుతుంది మ్యాచ్, అదే లెవెల్ అయితే అవుతుంది. ఎక్కడరా ఎక్కడ ఎక్కడ చెప్పండి గాయస్, ఎక్కడుంది గాయస్ ఆ డిఫరెన్స్? ఒక్కసారి అయితే డబుల్ టాప్ చేసుకోవచ్చు కదా చూసేవాళ్ళు, మంచి బూస్ట్ అయితే వస్తుంది మనకి. గాయస్ డిఫరెన్స్ ఎక్కడుంది గాయస్? ఓకే, ఇంకా నేనైతే తీసుకుందాం అనుకుంటున్నాను. హింట్ ఆప్షన్ ఏదో అంటారు కదా, నాకైతే తెలియదు బట్. ఓకే, మధ్యలో పింక్ కలర్, మధ్యలో పింక్ కలరా, పింక్ కలర్ ఎక్కడ ఉంది గాయస్? మధ్యలో ఇదే కదా ఐస్ క్రీమ్స్ పెట్టాను కదా గాయస్, ఒకటి అయిపోయింది. అది కాదు వేరేది బ్రో, కరెక్ట్గా చెప్పు బ్రో ఎక్కడన్నది. చాటే చూస్తున్నా. మధ్యలో పింక్ కలరా ఎక్కడుంది బ్రో? కొంచెం చెప్పు బ్రో. అవును బ్రో, thanks bro కనిపెట్టినందుకు, thanks for your support. Next ఈ లెవెల్లో ఇది సేమ్. ఇక్కడ బుక్ అయితే ఒకటి పడిపోయింది చూడండి బ్లూ కలర్లో, ఇది ఒకటి. ఇంకా ఎక్కడెక్కడ ఇక్కడ పిల్లో, ఇంకా ఇంకా ఎక్కడరా? ఓకే ఓకే, కార్ అయితే ఇక్కడ రివర్స్లో ఉంది, ఇటు వెళ్తుంది ఈ డైరెక్షన్, ఇదేమో ఈ డైరెక్షన్లో వెళ్తుంది. ఇంకా రెండు ఉన్నాయి, చూద్దాం బ్రో. ఒకసారి డబుల్ ట్యాప్ చేసుకోండి బ్రో, బూస్ట్ అయితే అవుతుంది మన వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెండు ఉన్నాయి, ఆ రెండు ఎక్కడ ఉన్నాయో చెప్పండి. ఎక్కడ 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 ఎక్కడ? ఓకే, ఆ బుక్స్ అంతే, బుక్స్ ఏం లేదు. ఇంకా కిటికీ దగ్గరికి వెళ్తే కిటికీ కూడా ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి టెడ్డీ బేర్ అయితే ఉంది ఇక్కడ, కానీ ఇక్కడ టెడ్డీ బేర్ లేదు. ఓకే, ఇంకా ఒక్కటే ఒకటి బ్రో, చెప్పండి బ్రో ఎక్కడ ఉన్నది అని. ఆ డిఫరెన్స్ ఎక్కడుంది?
ఓకే చెప్పాలి, ఒకసారి డబల్ ట్యాప్ అయితే చేసుకోండి చూసేవాళ్ళు, వీడియోకి అయితే మంచి బూస్ట్ వస్తుంది, నాకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎక్కడ గాయస్? ఓకే నాకైతే కనిపించింది, మరి మీకైతే కనిపించిందా? ఇక్కడ గాయస్ ఈ బాల్ పక్కన. ఓకే మనం అది కంప్లీట్ చేస్తాం third level. Next level guys, ఇందులో అయితే మీరే చెప్పండి ఈ లెవెల్లో. ఓకే ఇక్కడైతే ఒక ఫ్లవర్ని అయితే పెట్టుకున్నాడు. ఓకే నెక్స్ట్ ఈ లెవెల్ అయితే ఈజీగానే ఉన్నట్టు అనిపిస్తుంది అండి, చూద్దాం. నాకైతే కనిపించినాయి, మీరు కూడా చెప్పండి ఎక్కడ ఉన్నాయని. నాకైతే ఫైవ్ ఫైవ్ కాదు గాయస్, ఇక్కడ ఎన్ని ఉన్నాయి? సిక్స్ ఎయిట్ అయితే ఉన్నాయి టోటల్. నాకైతే ఒక ఫైవ్ దాకా కనిపించినాయి, మిగతా కూడా నతుకుదాం. ఓకే ఓకే గాయస్ ఈజీగానే ఉంది గేమ్ అయితే. ఓకే నేనైతే పెడుతున్నా ఇక్కడ డోర్ దగ్గర గాయస్. ఇంకెక్కడ అంటే ఇక్కడ కాఫీ కప్ ఇక్కడ డిజైన్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నవ్వు గాయస్, నవ్వుతుంది బాగా. ఇక్కడేమో అసలు చిన్నగా నవ్వుతున్నాడు. బీర్ గాయస్ చెప్పండి గాయస్ ఎక్కడ డిఫరెన్స్ ఎక్కడ ఉన్నది అనేది. ఓకే ఇక్కడ ఈ కళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏమైనా ఉందా గాయస్? ఎక్కడైతే కలర్ డిఫరెన్స్ అయితే ఉంది. ఇంకా రెండే రెండు చూద్దాం ఎక్కడ ఉన్నది అనేది. ఇక్కడ తోక గాయస్, తోకలేదు. ఓకే ఇంకా లాస్ట్ది చెప్పండి గాయస్ ఎక్కడ ఉన్నది లాస్ట్ది, లాస్ట్ డిఫరెన్స్ ఎక్కడ ఉన్నది అనేది. ఒకసారి డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా, లైక్ కొట్టినట్టు అవుతుంది గాయస్. లాస్ట్ది ఒకే ఒకటి ఉంది, ఇంకా ఒకటి ఎక్కడ ఉన్నదని చెప్పండి. ఓకే నాకైతే కనిపించింది, మరి మీకైతే కనిపించిందా? ఎవరైనా చెప్పండి గాయస్ ఎక్కడ ఉన్నది అనేది. లేదు నేనే చెప్పానా? ఓకే ఈ లెవెల్ అయితే నేను చెప్పేస్తా, నెక్స్ట్ లెవెల్ అయితే మీరే చెప్పండి. ఓకే ఇక్కడ. ఓకే గాయస్ మనం అయితే థర్డ్ లెవెల్ ఫోర్త్ లెవెల్ కూడా కంప్లీట్ చేస్తాం అప్పుడే. నెక్స్ట్ వచ్చేసి ఈ లెవెల్లో డిఫరెన్స్ ఎక్కడ ఉంది? Hey guys okay sorry, గాయస్ చెప్పండి guys. Okay, first of all ఇక్కడ ఎర్త్ అనేది లేదు, అదే గ్లోబ్ అనుకుంటా. ఎస్, ఇక్కడ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి బుక్స్. బుక్స్ అయితే సేమ్గానే ఉన్నాయి కదా. అవును, బుక్స్ అయితే సేమ్గానే ఉన్నాయి. పెన్సిల్స్ కూడా సేమ్గానే ఉన్నాయి. ఇక్కడ పక్షులు అయితే చూసుకుంటున్నాయి, ఇక్కడైతే డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ లెవెల్ లైట్గా టఫ్గా ఇచ్చాడు అనుకుంటున్నాను. మరి మీరు అదే అనుకుంటున్నారా? ఒకసారి డబుల్ ట్యాప్ చేసుకోండి గాయస్. ఓకే, చూద్దాం ఎక్కడ ఉన్నది డిఫరెన్స్ ఇంకా అని. డిఫరెన్స్ కానీ మీకు కనిపిస్తే చార్ట్లు చెప్పండి, కన్ఫర్మ్గా పెడదాం. ఫోర్ ఫింగర్స్ అంతే, ఇక్కడ ఫోర్ ఫింగర్స్ పక్షులు ఎక్కడ గాయస్? ఓకే, ఇక్కడైతే పింక్ హౌస్, ఇక్కడైతే రెడ్. నెక్స్ట్ వచ్చేసి చెట్లను అయితే చూద్దాం. ఎస్ ఎస్ అవును, చెట్లు. ఓకే ఓకే ఓకే, ఇక్కడ చెట్లు గాయస్. ఇంకా ఒక్కడే ఒకటి, అది ఎక్కడ ఉన్నదని వెతుకుతా, వెతకండి. ఎక్కడ ఎక్కడుంది ఇంకా? ఓకే, ఒకటి, ఈ ఒకటి ఎక్కడ ఉందబ్బా గాయస్? మీకు కానీ కనిపిస్తుందా? కనిపిస్తే కనుక చెప్పండి ఆ ఒకటి ఎక్కడ ఉన్నది. ఓకే, ఇక్కడ మనం ఇల్లుని అయితే చూద్దాం. నాకు తెలిసి ఇంటి దగ్గర ఉండొచ్చు. Sky view, okay, sky same. Okay, ఇక్కడ పోనీ హెయిర్ అంటే హెయిర్ కూడా సేమ్ ఉంది. ఎక్కడబ్బా? నాకైతే ఎక్కడ తెలి తేడా అయితే కనిపించడం లేదు. చెప్పండి గైస్ ఎక్కడ ఉన్నది అనేది తేడా. నాకైతే ఎక్కడ కనిపించడం లేదు. మనమైతే ఇంటి తీసుకోవచ్చు, మీరైతే చెప్పండి. మీకైతే కన్ఫర్మ్గా కనిపించే ఉంటుంది కదా. మీరు చెప్తే ఇంకా పెడతా. ఫాస్ట్గా చెప్పండి గాయస్. ఎక్కడ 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 గాయస్ డిఫరెన్స్ ఎక్కడ ఉందో చెప్పండి గాయస్. చూడండి గాయస్, ఒక్కసారి చూసి డిఫరెన్స్ ఎక్కడ ఉందో చెప్పొచ్చు కదా చాట్ చాట్లో.
గాయస్ చెప్పండి, నాకైతే ఎక్కడ కనిపించడం లేదు. ఓకే, మీరైతే ఫాస్ట్గా చెప్పండి. సో మనమైతే ఈ లెవెల్ కూడా గమ్మున కంప్లీట్ చేసేద్దాం. ఓకే ఓకే ఇక్కడ ఉంది. ఓకే, నాకైతే కనిపించింది, మరి మీకు కనిపించిందా? ఇదిగోండి గాయస్ ఇక్కడ. ఎస్, మనం ఈ లెవెల్ను కూడా కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ లెవెల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే, ఈ గేమ్ అయితే తర్వాత ఆడదాం. ఒక్కసారి యాడ్ స్కిప్ చేయాలి, యాడ్ని skip skip skip. Okay, next level. Okay guys, first of all ఇది ఏదో బ్యాగ్. ఓకే, ఇక్కడ మధ్యలో డిజైన్ ఏదో ఫ్లవర్స్ అనుకుంటా మిస్ అయింది. నెక్స్ట్ ఈ డిజైన్. ఓకే, తర్వాత ఈజీగా నరకాలంటే స్పూన్స్, స్పూన్ మిస్ అయింది. దాన్ని ఏమంటారు నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కనుక చెప్పండి. చాప్ స్టిక్, అది కాదు, చాప్ స్టిక్ అంటే దాన్ని కాదు, సారీ. ఓకే, ఇక్కడ గ్రీన్ కలర్. ఇంకా మూడు గైస్, ఆ మూడు ఎక్కడ ఉన్నాయని వెతకాలి. ఓకే, ఇక్కడ ఈ ఫ్లవర్. ఇంకా అబ్బా మనం సూపర్ అంటే సూపర్ ఆడుతున్నాం అసలు. ఇక్కడ ఇది. ఓకే, ఇంకా ఒకే ఒకటి చూడండి గైస్ ఎక్కడ ఉన్నది. ఆ ఒకే ఒక్క డిఫరెన్స్ ఎక్కడ ఉన్నదని చూస్తే ఈ లెవెల్ కూడా కంప్లీట్ అయిపోతుంది ఈజీగా. ఓకే, ఎక్కడ ఉంది ఆ level? Okay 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 ఎక్కడ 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 గైస్ మీకు కానీ కనిపిస్తే వెంటనే చెప్పండి చాట్లో, మనమైతే వెంటనే పెట్టేద్దాం. ఈ లెవెల్ని కూడా గమ్మున కంప్లీట్ చేసేద్దాం. చెప్పండి గాయస్, మీకు కానీ కనిపించిందా ఎక్కడ ఉన్నది అనేది డిఫరెన్స్? కాళ్ళు కూడా ఉన్నాయి కదా, ఇక్కడ మీసాలు సేమ్గానే ఉన్నాయి, ఈ చెవులు సేమ్గానే ఉన్నాయి. ఇక్కడ దీని ప్యాటర్న్ ప్యాటర్న్ పెట్టుకుని చూస్తే సేమ్గానే ఉంది. అంటే ఇక్కడ డిజైన్ ఇవి కూడా సేమ్గానే ఉన్నాయి. ఈ స్పూన్లు అయిపోయినాయి, ఇది అయిపోయింది గాయస్. నాకు తెలిసి ఇందులో అక్కడ ఉంటుంది ఒకటి, చూడండి ఒకసారి. ఎక్కడ నాకైతే ఎక్కడ తెలియడం లేదండి. అరే ఏం గాయస్ ఎక్కడుంది? అమ్మో హెల్త్ అయితే అయిపోయింది. నేనైతే సరదాగా ర్యాండమ్గా పెడితే.
అయిపోయింది గాయస్, ఈ మ్యాచ్ అయితే అయిపోయింది. నాకు తెలిసి ఈజీగానే ఎక్కడో పెట్టుండి ఉంటాడు. సో చెవులు కూడా రెండే కదబ్బా ఉండే. One two one two. Okay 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 మధ్యలో సారీ గాయస్, నేనైతే చూడలేదు. ఒకసారి డబుల్ ట్యాప్ చేసుకోవచ్చు కదా, చక్క వీడియోకి బూస్ట్ అవుతుంది. ఎవరైనా ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. యాడ్ అయితే ప్లే అవుతుంది. యాడ్ స్కిప్ చేయడానికి ఇక్కడ వచ్చింది కదా అప్పుడు ఇప్పుడే. ఓకే వచ్చింది. ఎస్, నెక్స్ట్ అయితే ఆడదాం ఈ గేమ్స్, కంగారు అయితే పడకుండా. ఒక్కసారి డబుల్ ట్యాప్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ లెవెల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. అరే అరే ఏంట్రీ ఇది, క్లోజ్ చేద్దామన్నా క్లోజ్ అయితే అవ్వడం లేదు. నెక్స్ట్ గాయస్ ఒక్కసారి డబుల్ ట్యాప్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే మీరు డిఫరెన్స్ చెప్పండి, డిఫరెన్సెస్ ఎక్కడ ఉన్నాయనేవి నేను మీతో కలిసి కనిపెడతా. ఓకే, ఇక్కడ పెడల్, ఇక్కడ పెడల్ అయితే మిస్ అయింది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ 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 ఎక్కడ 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 త్రిగణన దూత అనాలని నేను కూడా ఇప్పుడు కనిపెట్టిన ప్రతిసారి సరదాగా. ఓకే, ఇక్కడ హ్యాట్, ఇంకా ఎక్కడ ఇదిగోండి ఇక్కడ త్రిగణన దూత. నెక్స్ట్ గైస్ ఇక్కడ త్రిగణన దూత ప్యాటర్న్ డిజైన్ మిస్ అయింది. ఇక్కడేమి రెండు ఏంటివి, నిజమే గైస్ ఏంటివి మీకు తెలిసి ఇది ఏంటన్నది నాకైతే ఐడియా లేదు, మరి మీకు తెలిస్తే చెప్పండి. ఇక్కడ ఏదో మిస్ అయింది, ఏంటిది అన్నది నాకు. ఓకే నెక్స్ట్ ఇంకా ఒకే ఒక్కటి గైస్, ఆ ఒక్కటి ఎక్కడున్నదని మీరే నెత్తి చెప్పండి. ఎక్కడ ఎక్కడుంది ఆ ఒక్కటి ఎక్కడుందో చూడండి గైస్. ఎక్కడ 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 సారీ గాయస్, మన గొంతేమంత బాగోదు. ఈ ప్యాటర్న్ అతమంటాడు ఏంటి కొంప తీసి.
ఓకే ఓకే కాదు గాయస్, ఎక్కడ ఉండదు నాకు తెలిసి ఫేస్ రియాక్షన్లో ఏమైనా ఉండొచ్చు. చూడండి ఒకసారి ఫేస్ రియాక్షన్లో, ఫేస్ రియాక్షన్లో కూడా లేవు. తోక కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. గ్రౌండ్ మీద ఏమైనా ఉందంటే గ్రౌండ్ కూడా కాదు. ఓకే, సరదాగా ర్యాండమ్ క్లిక్స్ అయితే చేద్దామా? ర్యాండమ్ క్లిక్స్ అయితే చేస్తే ఈజీగా తెలిసిపోతుంది. Okay, no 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 guys, ఇంకా ఒకే ఒక్క ఛాన్స్ ఉంది. చూడండి గాయస్ ఎక్కడ అన్నది మీకైతే తెలుస్తుంది ఈజీగానే తెలుస్తుంది తెలుస్తుంది. త్రిగుణాన జ్యోత అన్నది గమ్ముని, మీరైతే గమ్ముని కనిపెట్టండి. ఇక్కడ ఐదు ఐదు ఉన్నాయి, ఇక్కడ కూడా ఐదే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూడు ఉన్నాయి. అలా చిన్న ఎవడేమో నేను ఇస్తాడు చూద్దాం. ఇక్కడ కొమ్ములు, ఇక్కడ చెవు. ఓకే, ఇక్కడ చెవు గాయస్ చూసారా ఎలా కనిపెట్టేసాము, మామూలుగా లేదు కదా. మీరైతే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ లైక్ చేయాలంటే డబుల్ ట్యాప్ అనమాట. ఒక్కసారి డబుల్ ట్యాప్ చేసుకోవచ్చు కదా. ఓకే, ఈ యాడ్స్ అయితే అయిపోయినా మనమైతే నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోదాం. అమ్మో, ఒక అమ్మాయి ఈజీగా కనిపెట్టచ్చు. నాకైతే రెండు కనిపించినాయి, మూడు, ఇంకా మూడు తర్వాత నాలుగు, ఇంకా ఒకే ఒకటి చెప్తాను. ఒకే ఒకటి, ఆ ఒకటి కూడా కనిపించేస్తే గొడవ వదిలిపోద్ది. ఇక్కడ నాకైతే నాలుగు కనిపించినాయి. నాలుగు ఇప్పుడు నేను పెట్టేస్తాను, మీరు కూడా మీకు కనిపిస్తుందో లేదో చెప్పండి. నాకు తెలిసి ఈజీగానే కనిపెట్టేయచ్చు. మీరు కూడా కనిపెట్టారా గాయస్ ఎవరైనా? ఒక్కసారి ఎవరైనా కనిపెడితే చెప్పొచ్చు కదా గాయస్. ఓకే, నేనైతే పెట్టడం స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మెడలో, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అంటే అది మేమైతే గుర్తొస్తుంది, మేము కాదు, ఇది ఒక్క నిమిషం. ఓకే గైస్, ఏం కాదు, డబ్బులు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డబ్బులు. నెక్స్ట్ ఇంకా ఒకే ఒకటి, ఆ ఒకటి ఎక్కడ ఉందో చెప్పండి. ఈజీగా మనం అయితే పెట్టేద్దాం. డాలర్ సింబల్ అన్నిటి మీద ఉంది కదా, ఉంది. ఓకే, నాకైతే కనిపించింది, మరి మీరు కూడా చెప్పొచ్చు కదా ఎక్కడ ఉన్నది అనేది. ఇదిగోండి గైస్, ఇక్కడ కళ్ళజోడు మీద డిజైన్. ఎస్, Okay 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 guys, త్రిగణన దూత యాడ్ అయితే అయిపోతే బాగుంటుంది. గమ్మున అయిపోయి ఉండొచ్చు. ఓకే అయిపోయింది. త్రిగణన దూత తమ్ముడు తమ్ముడు నెక్స్ట్ లెవెల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే గైస్, మీరైతే కనిపెట్టండి. కొంచెం అయితే మీ టైం ఇస్తా, ఆ టైం లోపల మీరు కూడా కనిపెట్టండి నాతో పాటు. మనమైతే ఓకే సరిపెట్టేద్దాం ఎక్కడ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయనేవి. సో మీరు కూడా నాతో పాటు కనిపెట్టేస్తే ఈజీగా అయితే అయిపోతుంది ఈ match, I mean level. Okay, ten nine eight seven six five four three two one. Okay guys, చెప్పండి ఎక్కడెక్కడ డిఫరెన్సెస్ ఏమున్నాయనేవి నాతో పాటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డక్ దగ్గర లేదు. ఓకే నేనైతే చూడలేదు, నేనైతే ఓకే నాకైతే ఒకటి కనిపించింది ఇక్కడ సూర్యుడు. ఓకే నెక్స్ట్ చెప్పొచ్చు కదా ఎక్కడ ఉన్నదండి డిఫరెన్స్. నెక్స్ట్ వచ్చేసి చెప్పాలి గైస్ మీరు, ఇక్కడ ఈ షార్ట్, మళ్ళీ ఈ షార్ట్ మీద కూడా, ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఈ డక్కి కళ్ళు. నెక్స్ట్ ఇంకా రెండు అయితే ఉన్నాయి, ఆ రెండు ఎక్కడ ఉన్నాయని కూడా చెప్పొచ్చు కదా. ఇక్కడ బోట్ చూసారా, బోట్ వచ్చి ఎంతగానో ఉంది, స్కై అనమాట, స్కై కాదు క్లౌడ్స్, క్లౌడ్. నెక్స్ట్ ఇంకా ఓకే ఒకటి, ఆ ఒకటి ఎక్కడ ఉంది చూద్దాం. ఓకే ఇక్కడ ఒక చెట్టు, ఇదే గైస్ డిఫరెన్స్. గైస్ కనిపెడుతున్నారా మీరు? అసలు ఎవరు రెస్పాన్స్ అవ్వడం లేదు. టీం ఎవరైనా చూస్తుంటే ఒకసారి లైక్ చేసుకోండి, ఉన్నామని హాయ్ కూడా చెప్పొచ్చు కదా స్ట్రీమ్లో. ఓకే నెక్స్ట్ వచ్చేసి రివార్డ్ని అయితే తీసేయండి పక్కకి ఎంతసేపు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి గైస్ ఇది ఎలా ఉంటుంది? అలా అంటే ఏంటి మీనింగ్ నాకైతే తెలీదు. అదిదో అది చెప్పింది నాకు అర్థం కాలేదు. ఓకే, నెక్స్ట్ ఇంకా ఎక్కడ బా బబుల్స్ చూడండి, నాకు తెలిసి బబుల్స్ ఇగో ఇక్కడ చెప్పాను కదా బబుల్స్ అని, ఇక్కడ ఒకటి డిఫరెన్స్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ ఇంకా ఒక బబుల్లో ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది, మరి చూద్దాం. ఇదిగోండి గైస్ ఇక్కడ బబుల్. నెక్స్ట్ ఇంకా వేరే ఇట్లుగా అయితే వెళ్ళిపోతాడు అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ ఇదిగో చెయ్య, ఇంకా రెండు అయితే ఉన్నాయి. ఆ రెండు నాకు తెలిసి ఒకటి అయితే కన్ఫర్మ్గా మొహం దగ్గరే ఉంటుంది. ఇదిగోండి గైస్ ఇక్కడ ఇంకో బబుల్, ఇంకా ఒకే ఒకటి నాకు తెలిసి మోహం అనుకుంటున్నాను, చెప్పండి. ఓకే, మోహం దగ్గరే ఇక్కడ. ఓకే, ఒకసారి డబుల్ ట్యాప్ చేసుకోవచ్చు కదా గైస్, ఒక్కసారి డబుల్ ట్యాప్ చేసుకోండి గైస్, ఒక్కసారి లైక్ చేసుకోండి, ఒక్కసారి స్క్రీన్ మీద రెండు సార్లు నొక్కితే గొడవ ఉండదు గైస్. ఈ యాడ్లు అయితే వెంట వెంటనే వస్తూనే ఉంటున్నాయి, అది తీసుకెళ్ళి అక్కడ పెట్టాలంట, మనమే పెడదాం. డోర్ అయితే వేస్తాం, డోర్ లాక్ అయితే వేస్తాం. ఓకే, మనం మనకైతే అది ఇంపార్టెంట్ అయితే కాదు. సో ఇప్పుడు యాడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లెవెల్లో కూడా గమ్మున అయితే వెళ్ళిపోదాం. మీరైతే చాట్లో ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి. ఓకే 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 వామ్మో గాయస్, ఈసారి మొత్తం పక్షుల్ని, పక్షులు కాదు అదే జంతువుల్ని కట్టిపెట్టాడు. సో మీరైతే చెప్పండి ఎక్కడ ఉన్నదనే డిఫరెన్సెస్. టెన్ సెకండ్స్ అయితే time. One two three four five six seven eight nine. Time అయితే అప్ గైస్. ఓకే, మనం అయితే కనిపెడదాం ఫాస్ట్ ఫాస్ట్కి. ఇక్కడ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఈ చెవులు, నెక్స్ట్ ఇంకా ఎక్కడ గాయస్, నెక్స్ట్ ఎక్కడ గాయస్? ఓకే, ఇక్కడ ఇంకో పక్షి అయితే మిస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ర్యాట్, ఇదంతా సేమ్గానే ఉంది. నెక్స్ట్ ఇక్కడ కొవ్వు దగ్గర, కొవ్వు దగ్గర అదే ఇంకా ఎక్కడ ఈ ప్యాటర్న్లో ఏమైనా డిఫరెన్స్ ఇచ్చాడంటారా? ఇవ్వలే మరి అంత టఫ్గా, ఈజీగానే అయిపోతుంది గేమ్. ఇంకా ఎక్కడ స్కైలో ఇక్కడ రెండు సరిపోయింది సరిపోయింది. ఓకే, చెట్టు చెట్టు కింద ఇలా. ఓకే, ఇదైతే బాగానే అవుతుంది. గుర్రం గుర్రం అయితే చాలా బాగానే అవుతుంది కదా.
చెప్పండి గాయస్ ఎక్కడుంది ఆ డిఫరెన్స్? నాకైతే తెలియడం లేదు. మీరైతే ఫాస్ట్గా చెప్తే చక్కగా మనం నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళొచ్చు, కొత్త కొత్తగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో మీరైతే కొంచెం ఫాస్ట్గా చెప్పండి. ఓకే గాయస్, ఎక్కడ గాయస్? గాయస్ ఎక్కడ? త్రిగణన దూత, త్రిగణన దూత ఎక్కడబ్బా? సాయిరామ్ సాయిరామ్ ఎక్కడ గాయస్? నాకైతే ఎక్కడ తేడా తెలియడం లేదు. మీరు గమ్మని చెప్పొచ్చు కదా. పళ్ళు బయటకు పెట్టింది బాగానే అవుతుంది. ఈ ఫేస్ రియాక్షన్లో ఏమి తేడాగా నాకు ఎక్కడ కనిపించడం లేదు. ఓకే, మనమైతే ర్యాండమ్గా కొంచెం చోట్ల క్లిక్స్ అయితే ఇద్దాం. నాకైతే తెలియడం లేదు, పైగా మీరు కూడా ఎవరు చెప్పడం లేదు. ఓకే చెప్పొచ్చు కదా గాయస్ ఎక్కడ అనేది. తప్పు తప్పు గాయస్, తప్పు గాయస్, తప్పు తప్పు తప్పు. ఓకే, ఇంకా ఒకే ఒక్క ఛాన్స్ ఉంది, మీరైతే కరెక్ట్గా చెప్పాలి ఎక్కడ డిఫరెన్స్ ఉన్నది అనేది. లేకపోతే ఇంకేం లేదు, అయిపోతుంది ఇక్కడే. హెల్త్ అయితే ఫుల్గా అయిపోయింది మనది. సో మీరు చెప్పండి గాయస్ ఎక్కడ అనేది. అసలు స్టీమ్ కానీ అయిపోయిందా? ఓకే, స్టీమ్ అయితే వస్తుంది కదా.